కులగోత్రాల్లో కొత్త లెక్కలు బయటకు వస్తున్నాయి. పొలిటికల్ అడ్వాంటేజ్ కోసం వాటిని ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నారు నేతలు. ఇంకా మోమాటం లేకుండా చెప్పుకోవాలంటే ఎన్నికల్లో సీట్ల కోసం అలాంటి ఈక్వేషన్స్ను అడ్డంగా వాడేస్తున్నారట. ఇంతకీ ఎవరా నేతలు? ఏంటా కులాల కోలాటం?
ఏపీ అసెంబ్లీ ఎన్నికల టైం దగ్గర పడే కొద్దీ టికెట్ల కోసం రకరకాల ఈక్వేషన్స్ తెరమీదకొస్తున్నాయి. ఎలాగైనా టికెట్ దక్కించుకోవాలన్న పంతంతో పార్టీల అధిష్టానాలు ఊహించని సమీకరణల్ని ముందుకు తెస్తున్నారట ఆశావహులు. ఏపీ పాలిటిక్స్తో కులాల గోలది విడదీయలేని బంధం. అందుకే ఆ పాయింట్తోనే కొట్టాలనుకుంటున్నారట కొందరు నాయకులు. ఒకప్పుడు అసలా పట్టింపే లేకుండా ఆదర్శవంతంగా కులాంతర వివాహాలు చేసుకున్నవారు సైతం ఇప్పుడు నాదో కులం, నా జీవిత భాగస్వామిది మరో కులమంటూ ఎవరికి అడ్వాంటేజ్ ఉన్న దగ్గర వాళ్ల పేరును ముందు తెస్తూ టికెట్ డిమాండ్ పెడుతున్నారట. రెండు కులాల ఈక్వేషన్తో జనం మాకు ఓట్లు గుద్దేస్తారు, టికెట్ ప్లీజ్ అంటున్నారట. ఇలాంటి ఆశావహులు ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇటు వైసీపీ అటు టీడీపీల్లో గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలిసింది. పార్టీ ఒక్కరికి సీటిస్తే భార్యాభర్తలకు సంబంధించి రెండు కులాల ఓట్లు గ్యారంటీ అంటూ పార్టీల పెద్దల్ని కన్విన్స్ చేసే ప్రయత్నాల్లో ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి ఏపీ పరిశ్రమల అభివృద్ధి కార్పొరేషన్ చైర్పర్సన్ బండి పుణ్యశీల ఉవ్విళ్లూరుతున్నారట. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే మల్లాది విష్ణును తప్పిస్తే టికెట్ తనకివ్వాలని కోరుతున్నారామె. పుణ్యశీలది బ్రాహ్మణ సామాజిక వర్గం, ఆమె భర్తది ఎస్సీ వర్గం కావడంతో నియోజకవర్గంలో రెండు కులాల సపోర్ట్ ఉంటుందని, పైగా అత్యధికంగా బ్రాహ్మణ ఓట్లున్న చోట అదే సామాజిక వర్గానికి టికెట్ ఇచ్చినట్టు కూడా ఉంటుందని లెక్కలు చెబుతున్నారట ఆమె. మరోవైపు ఈసారి తిరువూరు నుంచి టీడీపీ టికెట్ ఆశిస్తున్నారు తాడికొండ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి. ఆమె కూడా ఈ తరహా లెక్కల్నే పార్టీ పెద్దల ముందు పెడుతున్నారట. తాను ఎస్సీ, తన భర్త కాపు కాబట్టి తిరువూరు టికెట్ ఇస్తే వర్కౌట్ అవుతుందని అంటున్నారామె. నియోజకవర్గంలో ఇరవై ఆరు వేల దాకా కాపు ఓట్లున్నాయని, తాను పోటీ చేస్తే అవి సాలిడ్ అయ్యే అవకాశం ఉందని కూడా శ్రీదేవి చెబుతున్నట్టు తెలిసింది. తిరువూరు వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే రక్షణ నిధిని మారుస్తారన్న ప్రచారం గట్టిగానే జరుగుతోంది. దీంతో ఆ పార్టీ స్థానిక ఆశావహుడు బరిగెల కోటేష్ యాక్టివ్ అయ్యారు. కొద్ది రోజులుగా నియోజకవర్గంలోని అన్ని వైఎస్ఆర్ విగ్రహాలకు రంగులు వేయించడం, సొంత డబ్బులతో పెన్షన్స్ ఇవ్వడం లాంటి పనులు చేస్తున్నారాయన. ఆయన సైతం ఇదే ఈక్వేషన్ని వైసీపీ అధిష్టానం ముందుంచినట్లు తెలిసింది. తామిద్దరం ఎస్సీలమే అయినా వేర్వేరు కులాలని, తనది మాదిగా, భార్యది మాల సామాజిక వర్గాలు కావడంతో నియోజకవర్గంలోని ఎస్సీ ఓట్లు మొత్తం ఎటూ చీలకుండా గంపగుత్తుగా ఫ్యాన్కే పడతాయని లెక్కలు చెప్తున్నారట కోటేష్. ఆ లెక్కలతోనే గుంటూరు జిల్లాకు చెందిన ఓ మంత్రి ద్వారా లాబీయింగ్ చేయిస్తున్నట్టు చెప్పుకుంటున్నాయి వైసీపీ వర్గాలు. ఇక మాజీ ఉప ముఖ్యమంత్రి కోనేరు రంగారావు మనవరాలు తన తాత వారసత్వాన్ని అలాగే కొనసాగిస్తానని అంటున్నారు. ఆయనకు మాదిరిగానే తిరువూరులోని రెండు కులాలు తనకు సహకరిస్తాయి కాబట్టి ఎస్సీ కోటాలో టికెట్ ఇవ్వాలని అధిష్టానాన్ని కోరుతున్నారట. మిగతా వాళ్లకంటే మెరుగ్గా తనకు తాత రాజకీయ పరిచయాలు కలిసొస్తాయని చెప్తున్నారట ఆమె. మరి ఈ కుల సమీకరణలను పార్టీల అధినాయకత్వాలు ఏ మేరకు పరిగణలోకి తీసుకుంటాయో, వాళ్ల లెక్కలు ఎలా ఉన్నాయో తేలాలంటే మరికొన్నాళ్లు ఆగాల్సిందే.